ప్రాణమునకు భయపడి వెళ్ళిపోతున్నాడు ఒక కుర్రాడు. వెళ్ళిపోతూ వింటున్నారా? ప్రాణమునకు భయపడి పారిపోయి వెళుతున్నప్పుడు ప్రొద్దుగుంకింది. ప్రొద్దుగుంకిన వెంటనే పడుకుందామనుకున్నాడు. పడుకుందామని వెంటనే అక్కడ ఒక రాయి కనబడింది. ఆ రాతిని తలగడగా చేసుకున్నాడు. రాతిని తలగడగా చేసుకుని ఆ రాతి మీద పడుకున్నప్పుడు అదుగో అతనికి ఒక దర్శనం కనబడుతున్నది. అదుగో ఒక నుచ్చిన భూమి మీద నుండి ఆకాశము వరకు వేయబడినది. అందులో దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. అది చూస్తున్నప్పుడు ఆ దైవ దర్శనం చూసి మేల్కొని లేచి, నిజముగా దేవుడి స్థలమందు ఉన్నాడు, ఇది పరలోకపు గవిని అయి ఉన్నది, ఇది దేవుని నివాసమై ఉన్నదని దానికి బేతెలని పేరు పెట్టాడు. దర్శనము మరిచిపోయి తిరుగుతున్న వాళ్ళారా, నీ తలను రాయి మీద పెట్టి పడుకో. ఎవరి ఈ రాయి? సియోనులో వేయబడిన పునాది రాయి యేసే. ఆయన వడిలో నువ్వు పడుకోవాలి ఎల్లప్పుడూ, ఆయన కౌగిట్లో పడుకోవాలి ఎల్లప్పుడూ. ఆ రాతిని ఆధారం చేసుకుని పడుకున్నప్పుడు ఆయన నీ జీవితానికి వచ్చిన దర్శనాన్ని మాట్లాడతాడు. తల కింద బైబిల్ పెట్టుకున్నాను, తల కింద అడోడు మంత్రి చిన్న రేఖను పెట్టుకున్నాను, స్తోత్రం జుట్లో పెట్టున్నాను, నిమ్మకాయలు పెట్టుకున్నాను, మళ్ళీ పువ్వులు పెట్టుకున్నాను అయ్యా, తల కింద ఇంకేదో పెట్టు, ఇవన్నీ పెట్టుకుంటే కొబ్బరి నూనె సీసా పెట్టుకున్నాను అయ్యా, అయ్యా స్తోత్రం కలుగునగాక అయ్యా, చర్చి ఫోటో పెట్టుకున్నానయ్యా, పాస్టర్ గారు ఫోటో పెట్టుకున్నాను అయ్యా దిండు కింద. ఎందుకని? చెడ్డ ఏమి రాకూడదనయ్యా. ఇవి కాదు, నీ తలను యేసు అనే సియోనులో వేయబడిన పునాది రాయి మీద నీ తలను ఉంచితే బైబిల్ అంటుంది, ఆ రాతి మీద ఆధారపడిన వాడు ఎన్నడను కదల్చబడడు యేసుని నామమున. ఎక్కడుందా వాక్యం? ఎక్కడుందో తీసావా? యెషయా ప్రవచన గ్రంథం 28వ అధ్యాయం 16వ వాక్యం.
ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను,
ఏమని? ఎలా చదవాలి? నువ్వేంది అట్ట చదువుతున్నావు? సరే చదువు.
పునాదిగా రాతిని వేసిన వాడను నేనే,
సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధించబడిన రాయి,
అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి,
అమూల్యమైన తలరాయి,
బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది.
బహుస్థిరమైన పునాది అయ్యున్న ఆ మూలరాయి యేసు క్రీస్తే.
పునాది అయిన మూలరాయి అయి ఉన్నది.
స్తోత్రం చెప్పట్లేదు అందరూ మంచిగా. నీ తల ఎక్కడ పెట్టి పడుకోవాలి? ఆ రాయి అయిన క్రీస్తు యేసు మీద ఆధారపడి పడుకోగలగాలి. అప్పుడు ఆయన నీతో ఏం చేస్తాడు? ఆయన నీతో మాట్లాడతాడు.
నీ ఎడల దేవుని చిత్తం ఏంటో, నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడో నీతో మాట్లాడతాడు. అబ్బాయి వినాలబ్బాయి, దర్శనము లేకుండా తిరుగులాడుతున్న కుటుంబీకులారా, కాలకాలాలుగా ప్రభు సన్నిధికి వచ్చి నీ జీవితం ఏంటో ఎరగకుండా ఉన్నవారులారా, దర్శనము లేని వారుగా మనం ఉండకూడదు. ఏమన్నాడు భక్తుడైన పౌలు? నేను ఆ దర్శనమునకు అవిధేయుడు కాలని నేను ముందే చెప్పాను చూసారా. అగ్రిప్ప దగ్గర మాట్లాడాడు, నేను ఆ దర్శనమునకు అవిధేయుడును కాలేదన్నట్లుగా దేవుని పిల్లలలో నిత్యం ఒక దర్శనము కావాలి. ఆ దర్శనము గనక లేకపోతే యేసు క్రీస్తు అనే ఆ రాతిని ఆధారం చేసుకుని అయ్యా అని ఆయన వడిలో నువ్వు తలవాల్చగలిగితే నా ప్రభువే నీ ఎడల తన చిత్తాన్ని నెరవేర్చువాడై ఉన్నాడు. దేశ దిమ్మరిగా తిరుగుతున్న వానికి, ఎటు పోవాలో తెలియని వానికి, ఏ మార్గములో వెళ్ళాలో తెలియని వానికి, నా జీవితంలో దేవుని చిత్తమేంటో తెలియని వానికి, నాకు తండ్రి ఉన్నను లేనట్లుగానే, తల్లి ఉన్నను లేనట్లుగానే, బంధువర్గాలు ఉన్నను లేనట్లుగానే అనాదిగా బ్రతుకుతున్నానే, ఈ మార్గములో నాకు ఎవరు ఉన్నారు అంటున్న ఓ సోదరా, ఓ సోదరి, సీయోనులో నీ కొరకు ఒక పునాది రాయి వేయబడింది, ఆయనే యేసు అన్నప్పుడు ఆయన మీద నీ తలను వాల్చుకుని అయ్యా అని మొర్ర పెట్టగలిగితే ఆయన నీ జీవితం ఏమిటో నీతో మాట్లాడగలిగిన వాడై ఉంటాడు. చెప్పు స్తోత్రం అని గట్టి. రోజున సమూయేలుతో ప్రభు మాట్లాడాడు. అప్పుడు సమూయేలుకు వయసు ఎంత? చాలా చిన్న పిల్లవాడు, ఒక 8 సంవత్సరాలు ఉంటుందేమో అనుకుంటున్నాను సమూయేలు. వింటున్నారా? మాట్లాడుతున్నప్పుడు దేవుడు ఒక రోజున సమూయేలుతో సమూయేలు సమూయేలు అన్నాడు. పిల్లవాడు సేవకుడు పిలుస్తున్నాడు అనుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అయ్యా నా ఏలినవాడా, నన్ను పిలిచితివా? ఆయన అన్నాడు, నేను నిన్ను పిలవలేదు, వెళ్ళి పడుకో. రెండవ మారు పిలిచాడు, మూడవ మారు పిలిచాడు. ఈసారి ఏలి అనే తన సేవకునికి అర్థమైంది, ఇతన్ని పిలుచుచున్నది నేను కాదు కదా, దేవుడే ఇతన్ని పిలుచుచున్నాడు, నా స్వరములో పిలుచుచున్నాడు. వెంటనే అన్నాడు, ఈసారి నిన్ను గనక పిలిస్తే నా యొద్దకు రావద్దు. వెంటనే ఏం చెప్తావంటే, ఇదిగో చిత్తము ఆలకించుచున్నాను, సెలవేమో. ఒక్క మాట చెప్పు చాలు. ఈ పిల్లవాడు వెళ్ళాడు, పడుకున్నాడు. అదిగో మరలా స్వరం వినబడుతుంది, ఏమని? సమూయేలు సమూయేలు అన్న వెంటనే చిన్న పిల్లవాడు దిగ్గున లేచి, నీ దాసుడను ఆలకించుచున్నాను, సెలవిమ్ము. విను విను విను, ఇశ్రాయేలు ప్రజలు వింటే చెవులన్నీ గింగురుమనేలాంటి మాటలు మాట్లాడంట ఆ పిల్లోడితో. ఎలా మాట్లాడాడు? అప్పటి వరకు శామ్యూయేలు జీవితం ఏంటో శామ్యూయేలుకు తెలియదు, శామ్యూయేలు ఎవరు అతనికి తెలియదు. మరి ఎలా తెలిసింది తన జీవితం ఎలా అని? బైబిల్ అంటుంది, అతను ఎక్కడ పడుకునేవాడంట? రోజు దీపము వెలిగించే చోట పడుకునేవాడట. ఎక్కడ పడుకునేవాడట? మాట్లాడట్లా మీరందరూ. ఒకసారి అటు వెళ్ళి తీసుకురా నాన్న, పరిగెత్తాలి త్వరగా.
అది ఏంటో మనకి తెలుసుగా, దీపస్తంభం తీసుకురమ్మా, పరిగే త్వరగా. ఇదేదో చిన్నగా ఉంది కానీ సేమ్ ఇలాంటి ఒక దీపస్తంభమే. 7 దీపస్తంభములున్న ఒక పెద్ద స్తంభం ఆ పరిశుద్ధ స్థలంలో ఉంచబడింది. వీడి పనేంటి? ఇందులో ఉన్న దీపములన్నీ వెలుగుతూ ఉండాలి. ఈ దీపములో ఉన్న నూనె తక్కువ కాకుండా వీడు చూసుకోవాలి. వీడి డ్యూటీ ఇదే చర్చిలో. ఈ దీపములు వెలుగుతూ ఉండవలెను, ఈ దీపములు ఆరిపోకూడదు. అందుకని చిన్న పిల్లవాడు తన చిట్టి చేతులతో రోజు నూనె పోసేవాడు. ఒక్క దానిలో పోస్తే చాలు, అన్నిటికీ వెళ్ళిపోతుంది నూనె. ఇదే వీడి పని. వీడిక్కడే ప్రక్కనే ఈ దీపం ప్రక్కనే పడుకునేవాడు ఎల్లప్పుడు. రెయ్యింబవళ్ళు ఎప్పుడు దీపస్తంభం దగ్గర ఇతని జీవితం. ఎప్పుడైతే ఆ దీపస్తంభం దగ్గర పడుకున్నాడో అదిగో రాత్రి నా ప్రభు అతనికి ప్రత్యక్షమై అతని జీవితములో సంభవించబోచున్నవి, రాజ్యములో సంభవించబోచున్నవి దేవుడు అతనితో దర్శనమిచ్చి మాట్లాడుతున్నాడు. స్తోత్రం చెప్పు గట్టిగా, చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఎక్కడ పడుకోవాలి? దేవుని వెలుగులో పడుకోగలగాలి. నువ్వు చీకట్లో పడుకునేవాడవైతే, అంధకారములో పడుకునేవాడవైతే, దెలీలా ఒడిలో పడుకునేవాడవైతే, పాపములో పడుకునేవాడవైతే, లోక ఆశలు లోక ఏక్షలలో పడుకునేవాడవైతే నీకు నా దేవుని ప్రత్యక్షత కనబడదు. ఆయన దర్శనం నీకు ప్రత్యక్షం అవ్వాలంటే వెలుగులో దీపం ఎదుట పడుకోగలగాలి. చెప్పగట్టిగా హుషారుగా స్తోత్రం. రాత్రి ధ్యానం ఎలా ఉంది నీది? హాయ్, మిమ్మల్ని యవనస్తులు అడుగుతున్నాను, రాత్రి ధ్యానం ఏంటి తమ్ముడు? ఇన్స్టాగ్రామే కదా. రాత్రి ధ్యానం ఏంటి? స్నాప్చాటా? రాత్రి నీ ఏమన్నా రాత్రి జాముల యందు